హలో ఫ్రెండ్స్, ఫస్ట్న రాబోయే ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. ఆర్య అలాగే అను కూడా ఈవెంట్ కోసం మొత్తం అంతా రెడీ చేస్తారు. ఇక అక్కడే ఈవెంట్ దగ్గర గొడవ పడుతూ ఉంటారు. వాళ్ళిద్దరూ గొడవ పడుతూ ఉంటే ఇక ఇక్కడేమో అక్కి అభయ్ చాలా సంతోషంగా ఉంటారు. కానీ వాళ్ళకి ఏదో అనిపించేసి గుండెని ఇలా పట్టుకొని అక్కి ఒకవైపు అభయ్ ఒకవైపు ఇద్దరు ఆలోచిస్తూ ఉంటారు. ఎందుకు ఇలా జరుగుతుందని ఎవరి మనసుల్లో వాళ్ళు ఆలోచిస్తూ అలా చూస్తూ ఉంటారు. ఇక అప్పుడే ఆర్యాను ఆ పక్కనే గొడవ పడుతూ ఉంటే సడన్గా యాదగిరి వస్తూ అలా వాళ్ళిద్దరిని చూస్తాడు. చూసి ఒక్కసారి షాక్ అయిపోతాడు. జెండే వాళ్ళ గురించి చెప్పకూడదు అని చెప్తాడు కదా, ఆ విషయాన్ని గుర్తు తెచ్చుకొని జెండే దగ్గరికి వెళ్ళి ఆ విషయం గురించి చెప్తాడు. అక్కడ అను ఆర్య ఉన్న సంగతి గమనించి ఇంకా వెళ్ళి జెండేతో ఆ విషయం గురించి చెప్తాడు. ఇంకా అలా చూపిస్తాడు జెండేకి. జెండే ఒక్కసారిగా అను ఆర్యని చూసి షాక్ అయిపోతాడు. ఇంకా భయపడుతూ అలా చూస్తూ ఇద్దరు కలిసి అను ఆర్య దగ్గరికి పరిగెత్తుకొని వచ్చేస్తారు. వాళ్ళతో మాటలు కలిపి మాట్లాడుతూ ఉంటాడు. ఇక అప్పుడే వాళ్ళని ఎలాగైనా అక్కడి నుంచి పంపించేయాలని చెప్పి జెండే ఆలోచిస్తూ ఉంటాడు. ఇక అయినా సరే అను ఆర్యతో మాట్లాడుతూ ఉండగానే అక్కి అభయ్ ఫ్రెండ్స్ ఈవెంట్ చేయటం కోసం వచ్చి అను ఆర్యని కలిసి ఈవెంట్ ఇచ్చి మాట్లాడతారు కదా, ఆ విషయం గురించి మాట్లాడుతూ ఇంకా ఒక్కసారి అను ఆర్యని గుర్తు తెచ్చుకొని ఈవెంట్ ఇంత బాగా ఎవరు చేశారు అని మాట్లాడుకుంటే అప్పుడు అను ఆర్యని వాళ్ళని అదే పరిచయం చేస్తాము ఈవెంట్ చేసిన వాళ్ళని అనేసి అను ఆర్య దగ్గరికి వచ్చి ఇంకా మీరు మా రావాలి, మా ఫ్రెండ్స్కి పరిచయం చేయాలి అని అంటే జెండేనేమో బయటికి పంపించకపోతే ఇంకా వీళ్ళు మాత్రం అను ఆర్య దగ్గరికి వచ్చేసి ఇంకా రండి అని చెప్తే అవునవును వాళ్ళ ఫ్రెండ్స్ని కలుస్తారంట, ఇప్పుడే వచ్చేస్తాం అని అను అంటుంది. ఇక జెండే చెప్తున్నా వినకుండా అను ఆర్య ఇద్దరు అక్కి అభయ్ని కలవటం కోసం వాళ్ళ ఫ్రెండ్స్ తీసుకొని వెళ్తూ ఉంటారు. ఇక వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ అలా అక్కి అభయ్ దగ్గరగా వెళ్ళ వెళ్ళే కొద్దీ ఇంకా వీళ్ళకి హార్ట్లో ఎలాగో అనిపించేసి అలాగే చూస్తూ ఉండిపోతారు. ఇక అక్కి అభయ్ ఉన్న చోటికి దగ్గరగా వెళ్ళిపోతారు అను ఆర్య. ఇంకా అంతదాకా వెళ్ళాక జెండే ఆపగలుగుతాడా లేదా అను ఆర్యని ఆ ఈవెంట్లోనే అక్కి అభయ్ చూస్తారా, చూస్తే ఎలా రియాక్ట్ అవుతారు, ఆ సర్ ఆ తర్వాత ఏం జరుగుతుంది అనేది రాబోయే నెక్స్ట్ ఫుల్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you so much.